నువ్వు చీర చూసుకో.
ఇదిగో.
పల్లవి హాయ్ చెప్పు, ఎందుకంటే నువ్వే వంట చేస్తావని చెప్పడానికి అందరూ వద్దులే. పల్లవి వాళ్ళ ఇంట్లో కదా ఈ వంటలన్నీ పల్లవి ఒకటే సింగిల్ హ్యాండ్తో చేసిందని అందుకోసం.
కొంచెం కాదు, ఏమేమి ఉన్నాయో చెప్పండి వెరైటీలు.
వెరైటీసా? వెరైటీస్
గుత్తొంకాయ, గుత్తొంకాయ,
గుత్తొంకాయ,
పులిహోర, జున్నుగడ్డి, కొబ్బరి, వంకాయ.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చూపి. అక్క చేసిన దానికి తెలిసిద్ది దానికి.
ఆగు, నేను పెట్టింది నూనె, జీడిపప్పు ఆవకాయ,
జీడిపప్పు ఆవకాయి, గుత్తొంకాయ, కొబ్బరి పప్పు చారు, అది అదేంటో బజ్జీ చెప్పావు ఇందాక వెరైటీగా, అదేంటి?
కొబ్బరి పప్పు చారు, కొత్తిమీర పచ్చడి, మిరపకాయ పచ్చడి, మిరపకాయ బజ్జి.
ఆ? మిరపకాయ బజ్జీ.
నేను చూపించాను తినేటప్పుడు.
మిరపకాయ ఒకసారి మళ్ళీ వన్స్ మోర్.
మళ్ళీ చూపించా?
ఇది ప్రియా, ప్రియా, వంకాయ.
కొత్తిమీర పచ్చడి కూడా. వంకాయ, గుత్తొంకాయ,
అప్పడం,
అప్పడం కూడా వచ్చిందా? సరే.
ఇంకా గడ్డ పేస్ట్కి ఎవరు రాలా, సాంబార్కి ఎవరు రాలా.
గడ్డ పెరుగు సాంబారు రాలా ఇంకా రెడీగా. ఇంకా
ఆ సాంబార్ కాదు అది, కొబ్బరి కొబ్బరి డాలు, కొబ్బరి డాలు.
కొబ్బరి చారు, కొబ్బరి చారు. ప్రసన్న ఏంటి నీ వాయిస్ వినపడట్లా? ఆ టేస్ట్కి మాటలు రాకుండా.
చాలా ఆస్వాదిస్తుంది అసలు. అయ్యో
అమ్మా అమ్మా జాగ్రత్త.
ఇన్ని వంటలు తింటుంటే అయ్యో
వాటర్ వాటర్.
ఏ వంట గురించి చెప్పాలన్నా ఆశ్చర్యంగా ఉంది, అంత అద్భుతంగా చేసింది పల్లవి.
ఎన్నింటికి చేశారు?
ముఖ్యంగా జీడిపప్పుతో పచ్చడి పట్టిందండి.
ఏం నచ్చింది నీకు?
జీడిపప్పు ఐటమ్స్ చేయడంలో పల్లవి నంబర్ వన్ అసలు.
ఇది ఇదేంటో వెరైటీగా ఉంది.
పొంగల్లో కూడా జీడిపప్పు. అసలు నేను ఇంకా తింటే మొదలెట్లేదు, ముందుగానే కడుపు నింపుకున్నా నాకు. ఇదేమో మసాలా బజ్జీ,
ఏ తినేదే ఉంది, రోజు తినేదే కదా, ఇదే మనకు ముఖ్యం.
ఇది మసాలా బజ్జీ ప్రియదర్శిని, ఇది గుత్తి కూర,
జ్యోతి గారు రైస్
పెడతారు, పెడతారు కూడా, పెడతారు నెడతారు.
పప్పు,
పప్పు గుత్తొంకాయ.
సరే నెట్టండి అయితే.
జీడిపప్పు ఆవకాయ, పప్పు, అన్నము, నెయ్యి, అప్పడాలు, పొంగల్లో కూడా జీడిపప్పే ఉన్నాయి, అన్నం తక్కువ ఉంది.
కొబ్బరి డాలు, పెరుగు, కొబ్బరి.
చారు. అలాగే కొత్తిమీర పచ్చడి.
పొంగల్లో కూడా జీడిపప్పే ఉన్నాయి, అన్నం తక్కువ.
లీలా నీకు ఏది నచ్చింది అన్నిట్లో? అన్నీ సూపరా? ఒకటి స్పెషల్గా
ఏమి తినట్లేదు.
కొత్తిమీర పచ్చడి. పార్వతి
అన్నంతో పాటు మంచి ఉట్టన్నం, ఇది అయినా ఉట్టన్నం.
మిర్చి, మిర్చి బజ్జీ.
కొత్తిమీర అసలు ఐడియా రాలా.
నెక్స్ట్
ఫ్రెండ్ ఉంటే
నాకు అన్నీ నచ్చినాయి.
అన్నీ నచ్చినాయి నీకు.
పచ్చడి ఇస్తారా?
నాకు అన్నీ నచ్చుతాయి, ఎందుకంటే మనకి పెద్ద
పచ్చిమిరపకాయలు తెచ్చి దాదాపు పచ్చడి చేసి పట్టించుకున్నాను.
అది. ఓకే.
వెంటనే వేశారు పిల్లలకి. ఎక్కువ రోజులు ఉండలేదా? ఎక్కువ రోజులు ఉండలేదా? ఇరవై రోజులే. అందరూ రెండు నెలలు మూడు నెలలు ఉంటున్నారుగా.
రైస్.
ఉంటారు. మూడు నెలలు ఉంటారు, ట్యాక్స్ అయిపోయింది. ఉన్నారు.